ఆదికేశవులు విహారిని వరండా వరకు వచ్చే ఛాన్స్ ఇస్తాడు. ఇంతలో శ్యామలకు నొప్పులు వస్తాయి. లక్ష్మి తండ్రితో చెప్తే పెద్దమ్మ అక్కడే ఉంది చూసుకుంటుంది అని అంటాడు ఆదికేశవులు. పెద్దమ్మ శ్యామల్ని చూసి పురుడు పోయడం కుదరదురా, అమ్మాయికి బిడ్డ అడ్డం తిరిగింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలని అంటుంది పెద్దమ్మ. ఇంకా 3 గంటలుంది కదా, తీసుకెళ్లలేం, అప్పటి వరకు ఓర్చుకోమని చెప్తారు. శ్యామల ఏడుస్తుంది. విహారి అది గమనించి ఎమర్జెన్సీ ఏమో అని పంచాయతీ కట్టుబాటు కాదని బయటకొచ్చేసి శ్యామల వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. లక్ష్మి విహారిని వెళ్ళొద్దని అంటుంది. నువ్వెందుకు వచ్చావు బాబు, ఊరి కట్టుబాటు తెలీదా అని శ్యామల తండ్రి తిడతాడు. నీ కూతురి పరిస్థితి నీకు అర్థమవుతుందా, మూఢనమ్మకాలతో 2 ప్రాణాలతో చెలగాట ఆడుతున్నారా అని నిలదీస్తాడు విహారి. ఇక శ్యామల నొప్పులు తట్టుకోలేనని హాస్పిటల్కి తీసుకెళ్ళమని అంటుంది. విహారి శ్యామల్ని ఎత్తుకొని బయటకు తీసుకెళ్తాడు. తోపుడు బండి మీద శ్యామల్ని పెట్టి ఆమె తల్లిదండ్రులను డోరు వేసి శ్యామల్ని తీసుకెళ్ళిపోతాడు. చెప్పిన వినకుండా నా కూతుర్ని తీసుకెళ్ళిపోయాడు, ఎవరిని వదలను, రేపు వాడి సంగతి చెప్తా అని అంటాడు. ఇంతలో ఆదికేశవులు లక్ష్మి అక్కడికి వస్తారు. మనమందరం కట్టుబాట్లు ఆలోచిస్తే విహారి గారు మానవత్వంతో ఆలోచించారు అని అంటుంది. ఏం అరిష్టం వస్తుందో తెలియదమ్మా, మన ఊరికి ఏదో శాపంలా ఉంది అని అంటుంది బామ్మ. ఈసారి ఏం జరగదు అని లక్ష్మి అంటుంది. ఇక విహారి శ్యామల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. తర్వాత ఇంటికి వస్తే లక్ష్మి విహారితో ఊరి కట్టుబాట్లు తప్పడం ఏదోలా ఉందని అంటుంది. నేను వెళ్ళకపోయి ఉంటే నువ్వు వెళ్ళేదానివి అని విహారి అంటాడు. తల్లి బిడ్డ ప్రాణాలు నాకు ముఖ్యం, ఏమైనా చూసుకుంటా అని విహారి అంటాడు. నీ ప్రేమ వల్ల నాకు చాలా తెలిసాయి, కానీ నీ ప్రేమే నాకు అందలేదు అని విహారి అంటాడు. విహారి కటిక నేల మీద పడుకుంటాడు. విహారి స్థాయి గుర్తు చేసుకొని లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. విహారికి బాగా చలిగా ఉందని అనుకొని విహారి దగ్గరికి వెళ్ళి తల నిమురుతూ ఉంటుంది. నా మీద మీకు ఎంత ప్రేమ ఉంది విహారి గారు, కానీ ఆ ప్రేమ అందుకోలేని దురదృష్టవంతురాల్ని నేను అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారి లక్ష్మి చేయి పట్టుకొని పడుకుంటాడు. లక్ష్మి కూడా విహారి పక్కనే కూర్చొని అలా పడుకుంటుంది. ఉదయం ఆదికేశవులు బయటకు వచ్చి చూసేసరికి లక్ష్మీ విహారి ఒకరి చేతులు పట్టుకొని ఒకరు పడుకోవడం చూసేస్తారు అనుకునే టైంకి లక్ష్మి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. తర్వాత ఊరి కట్టుబాటు దాటిన విహారికి శిక్ష వేస్తున్నట్లు దండోర వేస్తారు. ఇక లక్ష్మి కంగారు పడి విహారిని పక్కకు తీసుకెళ్లి ఊరు విడిచి వెళ్ళిపోమని అంటుంది. ఏం శిక్ష వేసినా భరిస్తా అని విహారి అంటాడు. ఊరి పెద్దలు విహారిని కట్టుబాటు దాటినందుకు కోపడతారు. మంచి చేస్తే శిక్షించడం ఏంటని లక్ష్మి నిలదీస్తుంది. ఆనవాయితీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడొద్దని ఆదికేశవులు అంటారు. ఇక విహార్ని శిక్షించాలి అని 2 ఇనుప పుల్లలు కాల్చి వాతలు పెట్టే టైంకి లక్ష్మి వెళ్ళి వాటిని పట్టేస్తుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.